అందరికీ నమస్తే అన్నలు. AB YouTube channel, మీ భూపతి ఆశన్న, భద్రాద్రి కొత్తగూడెం. ముఖ్యంగా ఈరోజు దీపావళి పండుగ శుభాకాంక్షలు అందరికీ కూడా, నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, నన్ను ప్రేమించే అభిమానించే నా సోదరులందరికీ కూడా పేరు పేరున దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ పండగ అంటేనే సంతోషము, ఆనందము. పండగలు అంటేనే ఏదైనా సరే చెడు మీద మంచి విజయం సాధిస్తుందని చెప్పి గుర్తుగా మనం ఈ పండగలు చేసుకుంటూ ఉంటాం. అట్లనే ఈ పండగ రోజు మన పెద్దల్ని, తల్లిదండ్రులని ముఖ్యంగా ప్రేమగా వారి ఆశీర్వాదం తీసుకోండి. వారి ఆశీర్వాదం కొండంత బలము ఇస్తుంది, మనకి ఆశీర్వాదం మంచిది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం చాలా మంచిది. మనం అందరం కూడా తల్లిదండ్రులని, ఆ లేని వాళ్ళకి తెలుస్తుంది బాధ. అన్నలారా, తల్లిదండ్రులు ఎవరైనా సరే వాళ్ళని ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ ప్రేమని ప్రేమగా మాట్లాడి వాళ్ళ ప్రేమని కొనలేము. తల్లిదండ్రుల ప్రేమ అనేది, ముఖ్యంగా తల్లి ప్రేమనైతే ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని బంగారం ఇచ్చినా కూడా కొనలేము. ఏమి లేకపోయినా సరే ఆ తల్లి ప్రేమ అనేది చాలా గొప్పది. అందుకనే తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి మిత్రులారా. ఇదొక సబ్జెక్టు. ఆ తర్వాత ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్దాం. ముఖ్యంగా బీసీ సోదరులారా, మీరు మనం ఏదైతే బీసీ మొన్న బంద్ పెట్టినాం పిలుపునిచ్చిలో, దానికి మద్దతుగా ఇటు ఎస్సీలు ఎస్టీలు కూడా మీకు మద్దతు తెలిపినాం. కొంతమంది ఒక రకంగా మాట్లాడి బీసీలకు మద్దతు ఇస్తారేంటిది అని చెప్పేసి అంటున్నాం. మనం పేద బడుగు బలహీన వర్గాలు ఒకటైతేనే రేపు పొద్దుగాల మనకి రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి భావించి మా ఎస్సీలు, మాల మాదిగా, మా ఎస్టీలు, లంబాడి, కోయ అంతా కూడా దానికి సంఘభావం తెలిపి ఆ బంద్ని విజయవంతం చేయడానికి ఎంతగానో కృషి చేసినాం. అలాగే మనం వెనకడుగు వేయొద్దు, రాజ్యాధికారం ఖచ్చితంగా ఇక్కడున్న 62% ఉన్న ప్రజలు, మెజార్టీ ప్రజలు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని చెప్పేసి, బీసీ ముఖ్యంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఉందని చెప్పేసి రాజ్యాధికారం మనకు వస్తేనే మన బతుకులు మారుతాయని చెప్పేసి నేను తెలియజేయడమైనది. అయితే ఇప్పుడు ఎట్లున్నదంటే రాజకీయాలలో అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపి మరి యుద్ధం అనేది ఎవరితో చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడ్డది. మరి ఇక్కడ రాష్ట్రాల్లో ఉన్న మంత్రులకి, ఎంపీలకి, ఎమ్మెల్యేలకి చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో ఉన్న వాళ్ళకి, ఈ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులకి, ప్రధానమంత్రికైనా సరే కొద్ది చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ జీవోని, ఎందుకంటే 62% మెజార్టీ ప్రజలు బీసీలలో ఉన్నారు. అలాగే 22% మంది ఎస్సీలు ఉన్నారు, 12% మంది ఎస్టీలు ఉన్నారు. మరి అని ఈ మెజార్టీ ఓట్లు మనయే కదా, మనం వేసిన ఓట్లతో, మనం పెట్టిన భిక్షతో వాళ్ళు పైకెక్కి మన మీద పెత్తనం చేస్తూ మన ఉద్యోగాలు కొట్టేస్తారు, మన జీవితాలు లేకుండా చేస్తారు. కాబట్టి వాళ్ళకి మాత్రం మనం తగిన బుద్ధి చెప్పాలా సోదరులారా. మనమంతా ఏకదాటిగా ఉంటేనే ఇది అవుతుంది. ఖచ్చితంగా మా మద్దతు మీకుంటుంది. విజయవంతం కూడా చేసినాం మొన్న. అట్లనే మన కష్టకాలం వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఈ దీపావళి పండుగ అందరూ చేసుకోలేకపోతారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ ఏమైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలని అమలు చేస్తే కొద్దిగా కష్టాలు పోయేది. కానీ 10 ఏళ్ళు పాపం వాళ్ళకి ఏం లేకపోయింది ఉండేనేమో. ఒకటేసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు పండగలు చేసుకోవడం సరిపోతుంది. మా నాయకులు, మా లీడర్లు వాళ్ళు పండగలు చేసుకోవడం సరిపోతుంది. ఎందుకంటే కింది స్థాయిలోకి మాకు రావట్లేదు ఏమి గుర్తింపు లేకపోని మీరు ఇచ్చిన హామీలు కూడా ప్రజలకి పోవట్లేదు. ప్రజలకు వేరే లెక్క అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని అంటేనే కొద్దిగా భయపడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మాట మీద నిలబడితేనే నాయకుడు అనేటోడు విలువ ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా ఎవరు ఎలాంటి మనుషులు, ఏంటిది, ఎట్లా ఉంది, ఎవరి పరిపాలన ఎట్లుందంటే ఈజీగా చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు కరువులో ఉన్న మా పార్టీ నాయకులు పండగలు చేసుకుంటే మీరు టీవీలో చూసి చప్పట్లు కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే పేదోడికి పండగ లేదు, ఉద్యోగస్తులకి, తర్వాత మేము ఓట్లేసి గెలిపించిన మా నాయకులకు తప్ప, వాళ్ళ మొక్కల సంతోషం తప్ప టీవీలలో కూడా చేస్తారు వాళ్ళ గురించి, మేము ఈ పండగ గిట్ల చేసుకున్నామని. కానీ కార్యకర్తలు, ఆ తర్వాత పేద ప్రజలు వాళ్ళ భవిష్యత్తుని గురించి ఆలోచించలేదు. ఎందుకంటే సకాలంలో ఏ పథకమైనా వచ్చినప్పుడు వాడికి కొన్ని డబ్బులు మిగులుతాయి. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్నది. ఫీజు రీయింబర్స్మెంట్ ఏమైతుంది, కాలేజీలలో ఫీజు కట్టమంటారు. ఈ ఫీజు డబ్బులు పండగ చేసుకునే డబ్బులు ఈ ఫీజులు కట్టితే మరి డబ్బులు ఎక్కడ ఉంటాయి పేదోడికి? పేదోడికి ఎట్లుంటాయి డబ్బులు? ఎవడిస్తాడు డబ్బులు? రూపాయి పుట్టట్లేదు. ముఖ్యంగా చెప్తాను, ఇప్పుడు ప్రతి ఒక్కరి బాధని చూస్తున్నా కాబట్టి చెప్తున్నా. కొన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాలను అమలు చేస్తే కొన్ని డబ్బులు మిగులుతాయి పేదోడికి. అవి లేకుండా చేసి ఇప్పుడు ఏంటంటే మొత్తం పండగలు మొత్తం ఏంటంటే మన రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు తప్ప మిగతా పేద బడుగు బలహీన వర్గాలు మాత్రం చేసుకోవట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మనకి కాంగ్రెస్ పార్టీ వస్తే మనకి బతుకులు మారుతాయని చెప్పి మనం అనుకున్నాం. కానీ ఏమైతే హామీలు ఇచ్చి మన పథకాలు పెట్టిలో అవి కోతలు మాత్రమే ఉన్నాయి. అవి కోతలు ఎందుకంటే ఇదివరకు కరెంటు కోతలు ఎట్లున్నాయి ఆ విధంగా ఇప్పుడు కరెంటు కోతలు, ఈ పథకాల కోతలు ఉన్నాయి. సక్రమంగా మా నాయకులు పనిచేస్తే మనము ఈ ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న మన తెలంగాణ మరి ఈ విధంగా మారడానికి ఎవరు కారణం?
అంటే మితిమీరిన హామీలు ఇచ్చిన తర్వాత అవి అమలు చేయడానికి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుందని మీరు తెలుసుకోలేకపోయినా, లేకపోతే మీకు పాలన రాదా? ప్రజలు మరి ఇబ్బంది పడుతున్నారు కదా, మరి వాళ్ళని బతికించే ప్రయత్నం మీరు చేయలేరా అని చెప్పి నేను అడుగుతున్నా. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, మనం అనుకున్న పని ఖచ్చితంగా అమలు చేయాలి, మనం చెప్పిన మాట కట్టుబడి ఉండాలని చెప్పి మా నాయకులు కూడా కొద్దిగా ఆలోచన చేసి ఇక్కడ ఏదైతే మన హామీలు ఇచ్చినామో దానికి అనుగుణంగా పథకాలు అమలు చేసి ప్రజల్లో మరింత ప్రేమ పొందాలని చెప్పేసి నేను మా నాయకులు కూడా చెప్తూ, మా నాయకులకు కూడా ఈరోజు దీపావళి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, మీరు పండగ చేసుకోండి, మీ టీవీలలో చూసి చప్పట్లు కొడతామని చెప్పేసి నేను మరొకసారి గుర్తు చేసుకుంటూ, జై భీమ్. మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. అందరికీ కూడా ధన్యవాదాలు.